హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కూడా ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా తెలుస్తుందన్నమాట. ఏ వీడియో మిస్ కాకుండా మీరు చూడగలరు. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉన్నారు కదండి, ఈరోజు నేను మా తోట నుండి హార్వెస్ట్ చేసినవి yummy yummy and very healthy ఆకుకూరలండి, leafy vegetables. సమ్మర్లో సమ్మర్లోనే ఇవి చాలా ఫ్రెష్గా హెల్దీగా దొరుకుతాయండి. కాబట్టి సమ్మర్లో మిస్ కాకుండా ఇవి తినాలి. ఒకటి పునర్నవ లేదా గలిజేరు అంటారు. దాంట్లో ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు రెండు ఉంటాయి. రెండు కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేవేనండి. ముఖ్యంగా వేసవి కాలం ఈ గలిజేరు చాలా ఫ్రెష్గా హెల్దీగా పెరుగుతుంది. తప్పకుండా మీకైతే దొరికినట్లయితే మిస్ చేసుకోకుండా తినాలి, ఆరోగ్యాన్ని పొందాలి. పునర్నవ అంటే ఏంటండి, మన శరీరంలోని కణజాలాన్ని ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మళ్ళీ నవజీవనం పోసుకున్నట్టు మళ్ళీ అవి కొత్త జీవం పోసుకుంటాయన్నమాట. అంటే హెల్దీగా మళ్ళీ రీజనరేషన్కి ఇది ఉపయోగపడుతుంది పునర్నవ. ఇప్పుడు నేను తెంపిన, నేను హార్వెస్ట్ చేసిన కూరగాయలు రెండు రకాలు ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లో ఒకటి ఎర్రగల్జేరు, ఒకటి గంగపాయల కూర అన్నమాట. ఇది పెద్ద గంగపాయల కూర. ఇది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి. ఈ రెండు కూడా వేసవి కాలంలోనే చాలా ఫ్రెష్గా హెల్దీగా మనకి దొరుకుతాయన్నమాట. మళ్ళీ వానలు పడగానే దానికి ఒకలాంటి పౌడరీ మిల్లీ మైల్డ్యూ అనే ఒక తెగులు వస్తుంది కొన్ని వాటికి, గంగవాయలకు వస్తుంది. కాబట్టి అప్పుడు మనం తినలేము, తిందాం అనుకున్నా కూడా. కాబట్టి ఎండాకాలం దొరికినప్పుడే తప్పకుండా తినాలండి. గలిజేరు కానివ్వండి, ఎర్రగలిజేరు కానివ్వండి, తెల్లగలిజేరు కానివ్వండి, రెండు కూడా చాలా హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అలాగే గంగపాయలు కూడా బేసిక్గానే లీఫీ వెజిటేబుల్స్లో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుందని మనకి అందరికీ బాగా తెలిసిన విషయమే కదండి. కాబట్టి ఈ వేసవికాలంలో ఎస్పెషల్గా తోటకూర, కోయికూర, పాలకూర, చుక్క కూర, ఇలాంటి గలిజేరు కూరలు, గంగవాయల కూరలు. ఇప్పుడు గలిజేరు అంటే బయట కూడా అమ్మరు ఎక్కువ. ఇప్పుడు గలిజేరు బయట కూడా మార్కెట్లలో కూడా లేదా వీక్లీ మార్కెట్స్లో కూడా అమ్మట్లేదు. గంగపాయలు అమ్ముతారు, పాలకూర, చుక్కకూర, ఈవెన్ పొన్నగంటి కూర కూడా అమ్ముతారు. కానీ గలిజేరు అమ్మరు. కాబట్టి గలిజేరు చాలా మోస్ట్ మెడిసినల్ వాల్యూ ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా మీకు కనిపిస్తే కనుక, అంటే క్లీన్ ప్లేస్లలో మీకు కనిపిస్తే కనుక తప్పకుండా తెచ్చుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా పెసరపప్పు, ఉల్లిపాయ, టమాటా వేసుకొని చేసుకుంటే కర్రీ అసలు తోటకూర కంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గలిజేరుని మనము ఎగ్స్లో ఎగ్ పొరటు చేసుకుంటాం కదా, ఆ ఎగ్ పొరటులో ఈ ఆకు కూడా వేసుకుంటే హెల్తీ బెనిఫిట్తో పాటు టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పప్పులో వేసుకోవచ్చు, కర్రీలా చేసుకోవచ్చు. గంగపాయలు కూడా కూర కూరగును కూడా కర్రీలా చేసుకోవచ్చు, అంటే ఉల్లిపాయ టమాటా వేసి కర్రీలా చేసుకోవచ్చు.